హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఏమండి, నాకేనా మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అంటే మనం ఎప్పుడు తాలింపేసినా ఆవం ఎందుకు అంత చిటపట అంటది? అంతలా ఉన్న శనగపప్పు ఎందుకు చప్పుడు కాకుండా ఎగుతుంది? అంతలా ఉన్న పల్లీ కూడా పేలదు కదా! ఈ ఆవాలకు మాత్రం ఎందుకండి అంత మిడిసిపాటు? ఎయ్యగానే పేలుతాయి. సుతిమెత్తగున్న కరివేపాకే కదా అనుకుంటే చిటపట చిటపట తనుగాలి మనల్ని కూడా కాల్చేస్తుంది అనమాట. అంత దారుణంగా ఉంటుంది అనమాట. అంటే బహుశా నేను అనుకుంటా ప్రతీదీ మానవులకి సంబంధించినట్టు అనిపించింది నాకు. మనుషుల్లో ఉన్న రకరకాల స్వభావాలు ఎట్టయితే ఉన్నారో, ఆవంలాగా చిటపట అనే వాళ్ళు ఉంటారు, మిరపకాయలా కారంగా ఉండే వాళ్ళు ఉంటారు, శనగపప్పు కటువైన కమ్మగా ఉంటుంది, పల్లి లావున్నా కూడా అది లేకపోతే మనకు పులిహోర తినబుద్ధి అవ్వదు. కరివేపాకుతోనే దానికి కావాల్సినటువంటి రుచి వచ్చిద్దేమో అనిపిస్తుంది. ఏమో నాకేనా మీకు కూడా ఇలాగే అనిపించింది ఎప్పుడైనా? ఏదైనా కమ్మనైనా పులిహోర తింటే మాత్రం భలే హ్యాపీగా ఉంటుందండి.